రా, రా.
ఏం తింటాను నువ్వు?
నేనే చేసా కొత్తిమీర రైస్.
కొత్తిమీర రైసా? తిను తిను, నాకొద్దు.
తిను. తిను, బాగుంది, బాగా చేసా.
సరే నాకొద్దు, వద్దులే.
తిను.
వద్దులే, తినిన తర్వాత ఎట్టుందా అని అడుగుతావు నువ్వు మళ్ళీ.
అడగనులే, బాగుంటే బాగుంది, లేదంటే లేదని చెప్పేసి.
ఫస్ట్ అట్టే చెప్తావు, తర్వాత మళ్ళీ గొడవ ఎందుకు? వృధా గొడవ పడద్దు, వద్దులే.
వద్దు వద్దు, తిను ఒకసారి, ఒకసారి టేస్ట్ చెయ్యి.
వృధా గొడవ పడద్దు, వద్దు.
ఒకసారి తిను, ఒకసారి తిని చూడు.
చెప్పేది నా మాటిని తీసుకో, వద్దులే.
ఆగు, యాడికి వెళ్ళిపోతున్నావు? తిను, ఒకసారి టేస్ట్ చెయ్యి, ఎట్టని చెప్పు.
వద్దు చెప్పాను కదా, గొడవ పడద్దు వృధాగా.
గొడవ ఎందుకు పడద్ది? ఒకసారి తిను, గొడవ ఎందుకు పడద్ది?
సరే నీ ఇష్టం, నేను మాత్రం ఏం చెప్పను.
ఆ?
ఏం చెప్పను, అందుకే పట్టుకో.
అదేంది తినిన తర్వాత ఏం చెప్పను అంటున్నావు? ఆ, చెప్పాల్సిందే, చెప్తే ఏం నేనేం అననులే, కానీ తిను. ఎట్టుంది?
ఒకరు
ఆ? ఏంది చెప్పు, ఎట్టుంది?
పట్టుకో.
ఏమైంది? ఆ? వెళ్ళిపోతున్నావేంది? ఏందబ్బా గమ్ముగా వెళ్ళిపోయాడా? అసలు బాగుందా బాగాలేదని కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడే. ఆ? తిన్నాడు, గమ్ముగా వెళ్ళిపోయాడు. ఏంది బాగానే ఉన్నావు కదా, ఏంది? ఆగు, ఏంది తిన్నావు కదా, ఏం చెప్పకుండా వెళ్ళిపోయావేమే?
నేను ముందే చెప్పా, ఏం చెప్పను.
ఏమి నీ ఫీలింగ్ ఎట్టని చెప్పు, నీ ఫీలింగ్ ఎట్టని చెప్పు ఒకసారి.
చెప్తే గొడవ పడదు. ఏమొద్దు, చెప్తే గొడవ పడద్దు వృధాగా.
ఏదో ఒకటి అంటావు కదా, ఉప్పు లేదు కారం లేదు తక్కువ, ఏదో ఒకటి అంటావు కదా.
అందుకే గొడవ అవసరమా?
లేదు లేదు చెప్పవా?
అది నేను చెప్పను.
ఆ? ఇంకొకసారి తిని చూడు,
ఇంక తినపడదు, తిన్నాను కదా ఇందాకలా.
ఒకసారి తిని చూసి చెప్పు. ఇందా చెప్పలేదు కదా, ఇప్పుడు ఒకసారి తిని.
ఇప్పుడు తిన్నా కూడా నేను చెప్పను.
ఆ?
చెప్పను.
ఏమి ఎందుకని ఫలానా చెప్పాలి కదా, చెప్పు.
బాగుంది బాగుంది.
బాగుందా? కావాలని అబద్ధాలు చెప్తావు నువ్వు.
అబద్ధాలు చెప్తున్నానా?
ఆ,
ఇదిగో. పట్టుకోట.
నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, లేదంటే బాగుంటే ఇందాక బాగుంది అని చెప్పేసి వెళ్ళేవాడు నువ్వు.
నేను నాకు ఇందాక ఏం చెప్పాను నీకు?
ఏం చెప్పాలా?
నేనేం చెప్పనని చెప్పా. నువ్వు ఇట్లా మాట్లాడుతావని నేనేం చెప్పనని చెప్పా.
నువ్వు చెప్పేసి బావా అని చెప్పాను కదా, ఏదో ఒకటి చెప్పు అని చెప్పాను కదా, నేనేం అనుకోనని చెప్పాను కదా.
బాగుందని చెప్పినా, బాగుంది.
ఆ? కాదు, చెప్పేవాడు ఇందాక చెప్పేసి పోతావు కదా నువ్వు. చెప్పను, నిజం చెప్పు.
అందుకే నువ్వు ఇట్లా మాట్లాడతావని నేను ఏ విషయం చెప్పండి.
ఆ? ఏంది చెప్పవు నువ్వు అసలు?
నేను గమ్ముగా ఉంటే నువ్వే తినమన్నావు, ఎట్టుందని అడిగావు, నేను చెప్పనన్నాను. చెప్తే ఇట్లా మాట్లాడతావు నువ్వు.
చెప్తే నీ ఫీలింగ్ ఎట్టుంది, ఎట్ట బాగుంది అని చెప్తావు కదా.
చెప్పాను బాగుందని చెప్పా. సరే నిజం చెప్తా, ఇప్పుడు నిజం చెప్తున్నా. ఏం రైస్ అది ఏమన్నావు దాన్ని?
కొత్తిమీర రైస్.
కొత్తిమీర రైసా? ఏందట్టుంది?
అదిగో నిజంగా ఇప్పుడు ఫీలింగ్ నీ బయటకు వచ్చింది.
నిజంగా చెప్తున్నా, ఏందట్టుంది?
నీ ఫీలింగ్ ఇప్పుడు బయటకు వచ్చిందా? బాలేదా?
కొత్తిమీర రైస్ అదే?
అవును, కొత్తిమీర రైస్ నాకు తెలుసు కదా, నేను ఏం చేసా నీకు అసలు నచ్చదు.
నేను గమ్ముగా పోతాను, నువ్వే ఆపి తిను, ఎట్టుందో చెప్పు అన్నావు.
ఆ చెప్పు.
చెప్తుంటే ఎందుకు అంత ఉంది? సగమే ఉంటుంది, ఇంత పూర్తిగా అయినవా?
ఆ చెప్పైతే ఎట్టుందైతే?
సూపర్గా ఉంది కొత్తిమీర రైస్, కొత్తిమీరలు మొత్తం మిక్స్ అయిపోయి సూపర్గా ఉంది.
ఆ కాదులే, నేను తిడుతున్నానని మాట మార్చేస్తున్నావు కదా.
కాదు, నేను ఫస్టే చెప్పాను, నువ్వు ఎట్టయినా సరే నన్ను గొడవ పెట్టుకోవాలని నువ్వు మాట్లాడుతున్నావు.
చెప్పు.
సర్లే, దాని గురించి వదిలేసి మళ్ళీ వస్తా ఉండు.
ఆ? ఆగు, ఏంది వదిలేసిదే? నాకు తేలాల్సింది ఇది మందల. ఏంది చెప్పు.
నేను దాన్ని ఎవరు చేసుకుని నువ్వుగా తినేదానికే?
చేసి తిన్నావని.
నువ్వు కదా, నువ్వు కూర్చొని తిను, కూర్చొని తిను.
ఆ? నేను కూర్చుని నువ్వు దాన్ని చెప్పాల్సిందే, నువ్వు బాగుంది ఫస్ట్ ఏం చెప్పావు?
నన్ను ఎందుకు నేను వద్దాక ఇంట్లోకి వచ్చి ఇరుక్కోబోయా నేను.
బాగుంది అన్న తర్వాత ఏంది అట్టుంది అని మాట్లాడుతున్నావు, రకరకాలుగా మాట్లాడుతున్నావు.
ఆగు, ఫస్ట్ బాగుందంటే ఎందుకు బాగుంది అన్నావు, తర్వాత బాగాలేదంటే ఎందుకు బాగాలేదన్నావు, మొత్తం నువ్వే మాట్లాడుతున్నావు.
నువ్వు చెప్పింది నేను మాట్లాడుతున్నా.
నువ్వు చేసుకుంది ఎవరు? నువ్వు కాదు తినేదానికే.
నేను చేసుకున్నాను, సడన్ గా నువ్వు వచ్చేయలేక వెళ్ళవాలి.
నన్ను వదిలేసి నేను ఇరుక్కోబోయాను, కొంచెం వదిలేసి వదిలేసి
నాకు ఇది తేలాల్సిందే, నాకు ఇది తేలాల్సిందే. నువ్వు
దీని గురించి వదిలేసి, అసలు నువ్వుగా చేసుకుందా తిను, వదులు అసలు.
ఏందబ్బా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదా? బాగానే ఉంది కదా, ఇంకేంది? ఏం అర్థం కావట్లేదు, ఏందబ్బా?
ఏది వెళ్ళిపోయిందా? అమ్మయ్యా వెళ్ళిపోయింది. వరదాగా ఇంట్లోకి వచ్చి ఇరుక్కోబోయా నేను. అబ్బా, ఎక్కడికి వెళ్ళిందో?
బావా,
ఆ,
ఏం చేస్తున్నావా?
నేనేం చేస్తున్నాను? ఏం చేయలే.
నువ్వేం చేసినా నాకు చెప్పట్లేదులే.
ఏం చెప్పలేదు నీకు?
నేను కొత్తిమీర రైస్ చేసాను, ఎలా ఉందని అడిగితే నువ్వేం చెప్పావా?
ఓ అదే గొడవ పెట్టుకోవాలనుకుంటున్నాను ఈరోజు.
ఆ? నేను కాదు, నువ్వు పెట్టుతున్నావు.
నువ్వు లేవని నేను ఇంట్లోకి వచ్చా, నువ్వు ఉన్నావంటే అసలు రాను నేను, మళ్ళీ వస్తా ఉండు.
ఎక్కడ నువ్వు వెళ్ళేది? చెప్పాల్సిందే నువ్వు. నేను గొడవ పెట్టిన లాగా ఆపడుతున్నా నేను ఇంకా?
ఆ?
గొడవ పెట్టినట్టు ఆపడుతున్నానా?
నువ్వేం గొడవ పెట్టుకోవట్లా, నువ్వు అడిగేవో నేను చెప్పాను అంతే. అసలు నువ్వు గొడవ పెట్టుకోవు, నీకు చేత కాదు అసలు.
ఆ? నాకు చెప్పాల్సిందే నువ్వు. ఏంది అంటే నేను గొడవ పెట్టుకున్నట్టుగా మాట్లాడుతున్నావు ఏంది?
మళ్ళీ ఫస్ట్కి వచ్చా?
నేను గొడవ పెట్టుకోను అసలు, నువ్వే నన్ను గొడవ పెడుతున్నావు. చెప్పాల్సిందే నాకు నువ్వు అసలు.
నీకు చెప్పాలంతే కదా, చెప్పాను కదా బాగుందని.
నువ్వు క్లారిటీగా చెప్పలే నాకు.
సరే నీకు క్లారిటీ కావాలి కదా, ఇప్పుడే వస్తా, ఉండు.
వెళ్ళిపోతున్నా నేను చెప్పమంటే.
ఇప్పుడే వస్తా ఉండు, చెప్తా, కూర్చో. నువ్వు దా కూర్చో, కూర్చో, ఏడే ఉండు, నేను వచ్చి చెప్తా.
బా, ఏడు ఇంకా రాలేదు, నన్నేం కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు, గంట అయిపోయింది. ఎంతకైనా మంచిది ఫోన్ చేస్తా. హలో, ఎక్కడికి వెళ్ళావా? గంట అవుతుంది, నన్నేమో కూర్చోబెట్టేసి వెళ్ళిపోయావు. గంట పట్టద్దా? అంటే నేను మాట్లాడి నేను గొడవ పెట్టుకున్నానని నన్ను చూసి పారిపోయి వెళ్ళిపోయా నువ్వా? నాకు తెలుసులే, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావా? గంట పట్టద్దని చెప్తున్నావా? ఇప్పటికే గంట అయిపోయింది. సరేలే, రా, నువ్వు రావా ఇంటికే? నువ్వు ఎప్పుడు వస్తావు రా గబాలా. నాకు సమాధానం చెప్పాల్సిందే నువ్వు. ఏంది అటు ఇటు తేల్చేస్తావు? నాకు చెప్పాల్సిందే.
సమాధానం రా. Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తామో ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. అప్పుడు ఆ వీడియో కూడా మీరు చూస్తారు, ఇంకో వీడియో కూడా రీచ్ అయిన వీడియో కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరు చూసి కామెంట్స్లో కామెంట్ చేయండి. మేము ఎలా తీస్తున్నామో అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయకపోయినా మాకు లైక్ చేయండి. వీడియో చూసి ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అయితే 8000 దాకా వచ్చినారు. చాలా హ్యాపీగా ఉంది. మమ్మల్ని అయితే ఎంతగా సపోర్ట్ చేసినందుకు, మీరు ఇంతగా ఆదరించినందుకు అందరికి చాలా thanks. Friends, మాకైతే లాగ్ వీడియోలు వైరల్ అవ్వట్లేదు. లాగ్ తీద్దామని కూడా ట్రై చేస్తున్నాము, కానీ కుదరట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీస్తున్నాము. లాగ్ వీడియోలు తీసి పెడితే ఎక్కువ వైరల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. అందుకని ఎంటర్టైన్మెంట్ వీడియోలు అయితే కొద్దిగా వైరల్ అవుతున్నాయి. అందుకని మేము ఇవే తీస్తున్నాము. మీకు ఏమన్నా ఇష్టమై, మీకు తెలిసిన వీడియోస్ ఏమైనా ఉంటే మాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. పలానా వీడియో తీయండి, ఈ వీడియో తీయండి అని చెప్పి చెప్పండి, మేము తీస్తాము ఆ వీడియో అయితే. ఫ్రెండ్స్, మీరు చాలా అంటే చాలా ఆదరించారు మమ్మల్ని. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. మేము ఇప్పుడు ఏ వీడియో తీసినా వేలల్లోకి వెళ్తుంది. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్లో అయితే 100, 200, 500, 500 లోపలే చూసేది. ఇప్పుడైతే 1000, 2000, 3000, 5000 అట్టగా పోతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు అంతమంది మమ్మల్ని సపోర్ట్ చేయబట్టేను అంతమంది చూస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో, వాళ్ళు చూస్తారు. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.